ఘోర విషాద సంఘటన, MLA దారుణ హత్య, ప్రవైట్ పార్ట్ కట్ చేసి మరీ. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. హైదరాబాద్ యూసఫ్గూడ ఎల్ఎన్ నగర్లోని బీజేపీ నేత దారుణ హత్యకు గురయ్యాడు. 10 మంది గుర్తు తెలియని దుండగులు అత్యంత పాశవికంగా హత్య చేశారు. అతడి ప్రవైట్ పార్ట్శ్ కట్ చేయడంతో పాటు గొంతు కోసి హతమార్చారు. వివరాల్లోకి వెళ్తే నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన సింగోటం రాముకు భార్య, కూతురు ఉంది. రాము బీజేపీ పార్టీ వ్యవహారాల్లో చురుగ్గా పాల్గొనడంతో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేస్తున్నాడు. భార్య, కూతురు స్వగ్రామంలోనే ఉంటూ ఉండగా రాము మాత్రం యూసఫ్గూడ ఎల్ఎన్ నగర్లో అద్దెకుంటున్నాడు. అయితే గత రాత్రి 11 గంటల సమయంలో కొందరు గుర్తు తెలియని దుండగులు అతడు అద్దెకు ఉంటున్న ఇంటికి వెళ్లి అత్యంత కిరాతకంగా హత్య చేశారు. ప్రవైట్ పార్ట్శ్ కట్ చేయడంతో పాటు గొంతు కోసి కిరాతకంగా హత్య చేశారు. అనంతరం అక్కడి నుంచి పారిపోయారు. ఇది గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే అంత కసిగా చంపాల్సిన అవసరం ఏమిటి అనే ప్రశ్న అయితే ఇప్పుడు తలెత్తుతోంది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పరిశీలించారు. అనంతరం పోస్ట్ మార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. వివాహేతర సంబంధమే హత్యకు కారణమై ఉండవచ్చని అయితే స్థానికులు అంటున్నారు. స్థానికంగా ఉండే మహిళతో రాముకు గత 4 ఏళ్లుగా వివాహేతర సంబంధం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. కాగా హత్య ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆ దిశగా విచారణ చేపట్టారు. హత్యకు అక్రమ సంబంధం కారణమా లేక ఇంకా వేరే పొలిటికల్ కారణాలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కాగా మృతుడు బీజేపీ నుంచి నాగర్ కర్నూల్ ఎంపీ టికెట్ ఆశిస్తున్నట్లుగా అయితే తెలిసింది. సో ఇటువంటి సమయంలో అయితే అతను హత్యకు గురయ్యాడు.